బాధించబడుతున్న వారు, దిక్కులేని వాళ్ళ అనాథల్ని పిలిచి ప్రత్యేకంగా వాళ్ళకి భోజనం పెట్టేవారు ఉంటారండి ఎవరైనా? అసలు వస్తేనే ఏం చేస్తారు? ఆగు ఆగు అని వెళ్తారు, వాళ్ళని బయటికి తోలేస్తారు కదా. కానీ ఇక్కడ విచిత్రమైన చూసారా, మనం పునరుద్ధానం చెందినప్పుడు మనకి ఏం చేయబడుతుందంట? ప్రత్యుపకారము. దేవుడు ప్రేమించాడు అతను, బీదలను ప్రేమించాడు అతను, కుంటోడు ప్రేమించాడు, గుడ్డోడు ప్రేమించాడు, లోకంలో పనికిరాని వాళ్ళందరినీ ప్రేమించాడు, నా మాట విన్నాడని దేవుడు సంతోషపడి ఏం చేస్తాడంట? ప్రత్యుపకారము అంటే ఉపకారాన్ని మనల్ని దేవుడు ఏం చేస్తాడు? అది నీకు అప్పుడు ఏమిస్తాడు? ఆయన ఇచ్చే ఎట్లా ఉంటే ఆశీర్వాదాలు మామూలు ఇస్తారండి. ఆయన ఇచ్చే ఉపకారం, ఆయన చేసే ఉపకారం ఎట్లా ఉంటుంది? నీతిమంతుల పునరుద్ధానం ఉంది కూడా ఏముంది? ఉపకారం అనేది ఉంది. అది ఎట్లా అంటే మనం విందు చేసేటప్పుడు తప్పనిసరిగా అంగహీనులను, కుంటి వాళ్ళని, గుడ్డి వాళ్ళని మనం పిలవాలి. అప్పుడు మనం మరలా తిరిగి లేచినప్పుడు మరి మనకు కూడా ఏమో చేయబడుతుందంట? ప్రత్యుపకారము చేయబడుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఇది ఒక మంచి ఆలోచన. తర్వాత మార్త అనేది ఆమె ఉంది. యేసు ప్రభు తరచు వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాడు. వెళ్ళినప్పుడల్లా కూడా చక్కగా మంచి విందు చేస్తుంది ఆమె. మరి ఆమె ప్రత్యుపకారం ఉంటుందా ఉండదా? తప్పనిసరి పునరుద్ధానం ముందు. అందుకే ఆమె ఏం చేస్తుంది? ఏసీ వస్తే ముందు ఎక్కడ కూర్చోంటో తెలుసా? ముందు వంట చేయటానికి వెళ్ళి అక్కడ కూర్చోండి, ఏం పెట్టాలి ఆయనకి, ఏ విధంగా ఆయన కనపరచాలి. మంచిదే కదా, మంచిదే కదా. కాబట్టి అనేక పనులు పెట్టుకుంటుంది, యేసు ప్రభు వచ్చినప్పుడు పెట్టుకుంటుంది. ఎందుకంటే ఆయనకి తగిన మంచి భోజనం పెట్టాలి, ఆయనకి కడుపు నింపాలనే ఆలోచన. ఇంకో విషయం ఏంటో తెలుసా? మార్త అంటే ఏదో మామూలు వ్యక్తి, ఎప్పుడు పనులు చేసుకుంటే చిరాకు పడే వ్యక్తి అనుకుంటారు. కానీ ఆమె ఏమంటుందంటే 11 యోహాను సువార్త 11వ అధ్యాయము 24వ వచనం ఒకసారి చదువుదామా?
మార్త ఆయనతో,
మార్త ఆయనతో అంత్యదినమున పునరుద్ధానమందు లేచునని నేను ఎరుగుదుననెను.
అంత్యదినమున పునరుద్ధానమందు లేచునని ఎరుగుదుననెను. అందుకు యేసు,
చూడండి, ఎవరైనా చనిపోతే వాడు ఎప్పుడు లేస్తారంట? అంత్యదినమందు. అంత్యదినమందు అంటే ఏంటో తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 27వ వచనం చూడండి.
మనుషులు ఒక్కసారే మృతి పొందవలెనని
మనుషులకు
మనుషులందరూ ఒకేసారి మృతి పొందేవాళ్ళు నియమింపబడెను.
నియమింపబడెను. ఆ తర్వాత తీర్పు జరుగును.
ఆ తర్వాత తీర్పు వచ్చును.
అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారే అర్పింపబడి తన కొరకు
అలాగనే క్రీస్తు కూడా అనేక పాపములను భరించుటకు ఒక్కసారి అర్పించబడి, యేసుప్రభు ఎట్లా చనిపోయాడో అలా ప్రపంచం అందరూ కూడా చనిపోతారు. ఆ చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందంటే మరి కొంతమంది మంచి చేసే వాళ్ళందరూ పరలోకానికి, చెడు చేసే వాళ్ళందరూ కూడా నాశనానికి, నరకానికి వెళ్ళిపోయే పరిస్థితులు వస్తూ ఉంటాయి. దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనంలో చూడండి, నీతిమంతులకి అనీతిమంతులకి, మేలు చేసేవాడికి కీడు చేసేవాడికి ఏ విధమైన పరిస్థితులు ఉంటాయో అక్కడ చక్కగా మనం చూడండి. 12:3.
మరియు సమాధులలో నిద్రించు
మరియు సమాధులలో నిద్రించు అనేకులు మేలుకొనెదరు.
అనేకులు మేలుకొనెదరు. కొందరు నిత్య జీవము అనుభవించుటకును, కొందరు నిందల పాలగుటకును, నిత్యముగా హేయులగుటకును మేలుకొందురు.
కొందరు నిత్య జీవముకు అనుభవించుటకును, కొందరు ఆ నిందల పాలగుటకును, నిత్యము హేయులగుటకు.
మేలుకొందురు.
దేవుని స్తోత్రం. గట్టిగా చెబుదామా?
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
కొంతమంది దేనికంట చూడండి, అంచె మంది అందరూ లేవబడతారు, కానీ కొందరు దేనికి లేవబడతారంట? కానీ బతికినంతకాలం నిందలు అవమానాలు సత్యంద్రలు కూడా ఉన్నాయా లేవా? అప్పుడు కూడా ఏమన్నాయి? చనిపోయి మనం దేవుడి దగ్గర నిలబడేటప్పుడు కూడా మన ఏముంది? కొందరేమో నిత్య జీవానికి వెళ్ళడానికి లేవబడుతున్నారు, కొంతమంది ఏమో నిందల పాలు నిత్యం ఏ వాళ్ళు చూసి మరి ఉమ్మేస్తారన్నమాట. వీళ్ళు ఎటువంటి ఉండాలి ఏమండి, వీళ్ళు ఎట్లాంటి జీవితం కలిగి ఉన్నారు, వీళ్ళు ఇంత దౌర్భాగ్యులని వాళ్ళు ముఖం మీద ఉమ్మేస్తారన్నమాట. అంత భయంకర పరిస్థితి. చూడండి, చనిపోయి తిరిగి లేచిన తర్వాత కూడా కొందరు పునరుద్ధానానికి పోతున్నారు, కొందరు నిత్య నాశనానికి వెళ్తా ఉన్నారు. కాబట్టి అప్పుడు ఆ సమయంలో ఎలా ఉన్నారు? నీతిమంతులే మూడో వచనంలో బుద్ధిమంతులైతే ఆకాశ నక్షత్రాల్ని పోలి ఉంటారు.
ఆకాశ మండలము.
కాబట్టి బుద్ధి లేని అయితే అసహించబడతారు, ద్వేషించబడతారు, ఏమన్నా నిందల పాలవుతారు. కాబట్టి ఆ సమయంలో ఇదిగో ఇలాంటి విందు చేసేటప్పుడు కుంటోల్ని, గుడ్డోల్ని, మోగోల్ని, దిక్కులేని వాళ్ళని చారు తీసామనుకోండి, కొంచెం భోజనం పెట్టామనుకోండి, ఆ వాళ్ళు తిరిగి మనకి మేలు చేయరు. కాబట్టి పునరుద్ధానం అందంటే ఏం జరగబడుతుందట? వీళ్ళు ఘనపరచబడతారు. అక్కడ వీళ్ళెంతో దేవునికి లోబడ్డారని ఘనపరచబడతారు. ఇంకో విషయం ఏంటంటే మార్తమ్మ గురించి ముఖ్యంగా మనందరూ అనుకునే విషయం, ఆమె ఎప్పుడు వంట చేస్తూ ఉంటుంది, చిరాకు పడుతూ ఉంటుంది, ఎప్పుడు కూడా దేవుని మాట ఎందుకు అనుకుంటాం. కానీ ఆమె ఏమంటుందో తెలుసా? ప్రభు అంత్యకాలమునందు నువ్వు పునరుద్ధానం అప్పుడు లేపుతావు అనుకున్నాను, మా సహోదరుడు చచ్చిపోయాడు, అప్పుడు చూస్తాం మనం అనుకుంటాం కదా. క్రైస్తవులు అయిన మనం అందరూ అనుకుంటాం, మన ఇంట్లో ఎవరు చచ్చిపోయినా, అమ్మ చచ్చిపోయినా, నాన్న చచ్చిపోయినా, ఎవరు చచ్చిపోయినా అనుకుంటాం. ఏదో ఒక రోజున యేసు ప్రభు వచ్చేటప్పుడు మనం తప్పనిసరిగా చూస్తామని అని అనుకుంటాం కదా. బైబిల్లో కూడా అదే ఉంది కదా. తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో, సహోదరులారా, నిరీక్షణ లేని వారి వలె మీరు బాధపడవద్దు, చింతపడవద్దు. మరి మృతులైన వారు ముందు లేస్తారు, ఆ తర్వాత సజీవులుగా ఉండి మీరు వాళ్ళని ఎదుర్కొంటారనే మాట మనకి ఎంతో ఆదరణ, ఎంతో బలాన్ని ఇస్తారు. ఎప్పుడు చచ్చిపోయినా సరే పొద్దున ప్రభువు తీసుకొస్తాడని ఆ విశ్వాసం మనకి ఎప్పుడు కూడా ఉంటుంది. ఎందుకంటే మృతుల పునరుద్ధానం లేకపోతే ఈ సువార్త ఉపయోగం లేదు, దేవుని వాక్యం అవసరం లేదు. మంచి చెడులు ఇవన్నీ కూడా మనుషులు నిర్ణయించుకుని మంచి చేయాలి మంచి చేస్తారు, చెడు చేయాలి చెడు చేస్తారు, ఎట్లా బతకాలంటే అట్లా బతుకుతారు. కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే పునరుద్ధానం ఉంది. యేసుక్రీస్తు ఎందుకంటే ఆయన మరణించి తిరిగి మూడు రోజులు ఎందుకు లేచాడంటే తెలియజేయడానికి పునరుద్ధానం ఉంది, పరలోకం ఉంది, దేవుని రాజ్యం ఉంది అని తెలియచేయడం కోసమే ఆయన చనిపోయినట్లు చూస్తారు. కాబట్టి వార్తలో ఉన్న గొప్ప సంగతి ఏంటంటే పునరుద్ధానం ఉందని నమ్మింది ఆమె. దేవునికి స్తోత్రం చెబుదామా?
హల్లెలూయా.
ఎప్పుడు వాక్యాన్ని వినడమే కాదు, ఎవరు చచ్చిపోతే రేపు పొద్దున యేసు ప్రభు తీసుకొస్తారంటే కాసేపు ఏదో కాసేపు ఏడ్చి, నిజమైన దేవుడు ఆయన ఖచ్చితంగా ఖచ్చితంగా నిజమే చెబుతాడు, అబద్ధం చెప్పడు కదా అని కొంచెం ఏదో ఆదరణ పొందడం కాదు. మనలో ఏముందంటే అంచె దినమున దేవుడు ఏం చేస్తాడు? పునరుద్ధానం ఉందంటే మరి 11:25 ఏముందో చూడండి. యోహాను సువార్త 11:25లో యేసు ప్రభు అంటాడు, ఎప్పుడో లేపుతాడని అనుకుంటుంది ఆమె, పునరుద్ధానం ఉందని అనుకుంటుంది ఆమె, మా రాజు అప్పుడు అందరితో పాటు లేస్తారు అనుకుంటుంది ఆమె. కానీ యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? అమ్మా, పునరుద్ధానము జీవము. దేవునికి స్తోత్రం చెప్దామా? ఇప్పుడు కూడా ఏమనుకుంటుంది ఆమె?
హల్లెలూయా.
ఇప్పుడు కూడా అట్లా అనుకుంటుంది. కానీ తర్వాత సమాధి దగ్గరికి వెళ్దాం అనేసరికి కంపు కొడతానుంది, ఏమంటే వాసన కొడతానుంది. మరి ఆయన ఇప్పటికి మరి కుళ్ళిపోయి ఉంటాడు. అందుకని యేసు ప్రభు ఏమన్నాడు? లాజరు బయటకు రాని. అప్పటికప్పుడు అంటే చూపించాడు అనమాట. అప్పుడు జరగబోయే పునరుద్ధానం ఎలా ఉంటుందో చూపించాడు కళ్ళ కట్టినట్లుగా. కాబట్టి ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా ఏం చేయాలి? మార్తలాగా పునరుద్ధానం ఉంది, మన పిల్లలు లేస్తారు, మనం లేస్తాం, మన బంధువులు లేస్తారు, చుట్టుపక్కల ఇరుగు పొరుగు లేస్తారు, అందరూ లేస్తారు. కొందరేమో తప్పు చేసిన నిందలు పాలవటం, నరక ప్రాప్తులు అవటానికి. మంచి వారందరూ కూడా పునరుద్ధానం చెంది ప్రభువుతో పాటు వెయ్యేళ్ళ పరిపాలన పరలోక రాజ్యము యుగ యుగాలు ఉండేటువంటి ఆ దేవునికరమైన పరిస్థితిలో వాళ్ళు ఉంటారు. కాబట్టి అందుకే మరి వాళ్ళందరూ ఏం ప్రకటించారు? అపోస్తులు అందరూ కూడా, యోహాను, పేతురు అందరూ ప్రకటించింది ఏంటో తెలుసా? పునరుద్ధానం ఉంది. అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 2వ వచనం చదవండి. అక్కడ కూడా చూడండి, పేతురు గారు, యోహాను గారు వీళ్ళందరూ కూడా యేసు ప్రభువు తన శిష్యులు, మేము ఎందుకు అన్ని ఆ సువార్త ప్రకటిస్తున్నామంటే నిత్య జీవం ఉంది, నిత్యత్వం ఉంది, పరలోకం ఉంది, మేము ఆయన తాకాం, ఆయన చూసాం, ఆయన మాట విన్నాం, ఆయన తిరిగి లేవడం కూడా చూసాం, చనిపోయి మృతిని గెలిచి లేచాడు, పునరుద్ధానం ఉందని వాళ్ళు ఎంతో ఉద్ఘాటంగా చెప్పడం మనం చూస్తాం.
వారు ప్రజలకు
వారు ప్రజలకు బోధించి
బోధించుటయు యేసును బట్టి మృతుల్లో నుండి
యేసును బట్టి మృతుల్లో నుండి
పునరుద్ధానం కలుగునని
పునరుద్ధానం కలుగునని చూడండి.
ప్రకటించుటయు చూచి
మీరందరూ చచ్చిపోతే యేసు ప్రభు విశ్వాసం ఉంచింది, పునరుద్ధానం ఉందని పేతురు వీళ్ళందరూ కూడా గట్టిగా ఎవరి రాజులు చెప్పారు, అధికారులు చెప్పారు, ప్రజలకు చెప్పారు. మేము చెప్పే బోధంతా కూడా అదే. అసలు పునరుద్ధానం లేదనుకోండి, మన యేసు ప్రభు నమ్మక్కర్లేదు, వాక్యాన్ని నమ్మక్కర్లేదు, దేవుడు నమ్మక్కర్లేదు. మనం నమ్ముతున్న వాడి కారణాన్ని తెలుసా? మనకు పునరుద్ధానం ఉంది, మన పరలోకంలో ఉంటాం, యేసు ప్రభువుతో ఉంటాం, పరలోక రాజ్యంలో ఉంటామని ఆ విశ్వాసం మనం కలిగి ఉండటం కోసమే ప్రభు చనిపోయాడు, మళ్ళీ మూడో రోజు తిరిగి లేచాడు. కాబట్టి 1వ కొరింథీ రాసిన పత్రిక, 1వ కొరింథీ రాసిన పత్రిక, అందుకే పౌలు గారు దీని గురించి చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు. ఓ అవివేకులారా, విత్తనం 15:3, 15:12, 1వ కొరింథీ 15వ అధ్యాయము 12వ వచనంలో ఓ అవివేకి,
క్రీస్తు మృతుల నుండి లేపబడి
ఆ క్రీస్తు మృతుల్లో లేపబడిన యెడల
ఉన్నాడని ప్రకటింపబడుచుండగా మీలో కొందరు మృతుల పునరుద్ధానము లేదని ఎట్లు చెప్పుచున్నారు?
ఉన్నాడని ప్రకటన పడుచుండగా మీలో కొందరు కొంతమంది అన్నారు, అక్కడ చచ్చిపోయిన ఎట్లా లేస్తాడు? చూసారంటే ఇంత అవిశ్వాసము. యేసు ప్రభు చనిపోయి మూడో రోజు ఏం వేస్తే అంటున్నారు కొంతమంది, చనిపోయిన ఎట్లా లేస్తాడు, లేవడు అనుకున్నారు మూవీలో. అసలు అందుకని ప్రభువులు ఏమంటారంటే, అసలు మృతుల పునరుద్ధానం లేకపోతే ఈ సువార్త వ్యర్థం, నా కష్టాలు వ్యర్థం, నా బాధలు వ్యర్థం, చర్చలు వ్యర్థం, నేను చేసేదంతా కూడా వ్యర్థం వ్యర్థం అంటున్నాడు. మృతుల పునరుద్ధానం ఉందని ఖచ్చితంగా అతను చెప్తాడు. తర్వాత
మృతుల పునరుద్ధానం లేని యెడల
మృతుల పునరుద్ధానం లేని యెడల క్రీస్తు కూడా లేపబడి ఉండలేదు.
క్రీస్తు కూడా లేపబడి ఉండలేదు. మరియు క్రీస్తు లేపబడి ఉండిన యెడల మేము చేయు ప్రకటన వ్యర్థమే.
మరియు లేపబడి ఉన్న యెడల మేము చేయు ప్రకటన అంతా కూడా వ్యర్థమే.
వ్యర్థమే.
తర్వాత 15వ వచనం చదివితే అసలు విషయం అర్థమవుతుంది. చూడండి.
క్రీస్తు లేపబడిన యెడల మీ విశ్వాసము వ్యర్థం.
క్రీస్తు లేపబడిన యెడల మీ విశ్వాసం వ్యర్థమే.
మీ విశ్వాసము వ్యర్థమే. మీరింకను మీ పాపములలోనే ఉన్నారు.
మీరింకా మీ పాపములోనే.
ఉన్నారు.
దేవుని స్తోత్రం చదవా. యేసు ప్రభు మరణించి లేకపోతే మనం ఇంకా ఎక్కడ ఉన్నట్టు చెప్పండి? మనం ఇంకా మన పాపములో ఉన్నట్టు. మన చనిపోయాడు కాబట్టి మనల్ని ఏం చేశాడు? విమోచించాడు పాపం నుండి. ఆయన చనిపోకపోతే మన పాపముల కొరకు విమోచన మనకు దొరుకుతుందా? పునరుద్ధానం కలుగుతుందా? పునరుద్ధానం కలగదు. కాబట్టి ఇక్కడ వాక్యం ఏం చెబుతుందంటే, ఆ పునరుద్ధానం ఎప్పుడైతే లేదని మీరు అనుకుంటున్నారో మేము చెప్పే వాక్యం వ్యర్థం, మేము చేసేదంతా కూడా వ్యర్థం వ్యర్థం అని పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి పునరుద్ధానం అనేది మన జీవితంలో మరి ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు చాలా మంది యేసుప్రభు నమ్ముకున్న తర్వాత ఏదో మేలు కోసమో, ఏదో కార్యం కొరకు, లేకపోతే ఆరోగ్యం కొరకు, లేకపోతే అనుకున్నది జరగాలనో, ఇలా రకరకాల ఆశపడి వస్తూ ఉంటారు. కానీ అది కాదు ముఖ్యం. ముఖ్యమైనది ఏంటో తెలుసా? 15వ వచనం చదవండి, 19వ వచనం, 15వ అధ్యాయం 1 కొరింథీ 19వ వచనం చదవండి.
ఈ జీవిత కాలం మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించిన వారిమైన యెడల మనుషులందరికంటే
ఈ జీవితం కాలం మట్టుకే క్రీస్తునందు నిరీక్షించిన యెడల మనుషులందరికంటే
దౌర్భాగ్యులమై ఉందుము.
దౌర్భాగ్యం. అర్థమవుతుంది మాట. ఈ ఒక్క మాట రెండు మాట అర్థం చేసుకోండి. చూడండి, ఈ జీవితం మట్టుకి 70 సంవత్సరాలు, లేకపోతే ఈ 100 సంవత్సరాలు, లేకపోతే నా పిల్లలు, నేను, నా భర్త, నా కుటుంబం, మేము పచ్చగా మరి మన నూరేళ్ళు నిండుగా మంచిగా ఉండాలా, పచ్చగా దీవెనకరంగా ఉండాలని ఆ దానికోసం కాదు. ముఖ్యమైన దేనికోసం అర్థమవుతుందా? ముఖ్యంగా దేనికోసం? యేసు ప్రభు నమ్మటం, విశ్వసించటం అంటే ముఖ్యంగా దేవుడికి దేనికోసం అంటే మన పునరుద్ధానం చెందటం కోసం. దేవునికి ఒకసారి స్తోత్రం చేద్దాం గట్టిగా.
హల్లెలూయా.
ఇప్పుడు నువ్వు నిత్య జీవం యేసుక్రీస్తు నమ్ముకుంటే నిత్య జీవం అంటే ఏంటి? భూలోకంలో నిత్యం బతుకుతామని కాదు, దేవుడితో నిత్యము యుగ యుగాలు జీవిస్తామని అర్థం. ఈ జీవితం మట్టుకే, ఈ జీవిత కాలం మట్టుకే యేసయ్య నన్ను స్వస్థపరిచాడు, యేసయ్య నన్ను బాగు చేశాడు, యేసయ్య పాపాలు క్షమించాడు, యేసయ్య నా దేవుడు అనుకుని తృప్తి పడటం కాదు. నిజమైనటువంటి గొప్ప ఉద్దేశం ఏంటంటే దేవుడి ఉద్దేశం ఆయనతో పాటు నీ పక్కన ఆయన నిన్ను కూర్చుని పెట్టుకోవాలని, తన పిల్లలుగా తన దగ్గర చేర్చుకోవాలని, అది ఆయన సంకల్పం, అది ఆయన ప్రేమ. ఈ జీవిత కాలం బట్టి యేసయ్య నమ్మకుండా చచ్చిపోయిన తర్వాత ఎక్కడ ఒకరు పోతా అని అవిశ్వాసంతో బతకొద్దు. ఈ జీవిత కాలం వరకే ఏదో దేవుడు మేలు చేస్తే బతుకుతా, లేకపోతే చచ్చిపోతే చస్తా అన్నట్టు బతకొద్దు. దేనికోసం మనం బ్రతకాలి? మృతుల పునరుద్ధానము. ఏమండి? కాబట్టి యేసుక్రీస్తు నమ్మటం ద్వారా మనకి ఏం కలుగుతుందంటే, మరి మరొక లోకంలో మనకు మన జీవితం అనేది ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి మృతుల పునరుద్ధానం లేదని మనం అనుకుంటే కనుక, ఈ జీవితం కాలం అంటే మనం బతికినంత కాలమే దేవుడు అనుకుంటే, మనకన్నా దౌర్భాగ్యులు ఎవరు కూడా లేరు. మొన్న ఒక సహోదరి అంటుంది, ఎప్పటి నుంచో రక్షణ పొందామంటే ఎన్నో సంవత్సరాల నుంచి వస్తుంది, 5 సంవత్సరాల చర్చికి వస్తుంది. రక్షణ పొందమంటే ఏం జరుగుతుందంటే, నా భర్త పిచ్చ తాగుబోతాడండి, వాడు ఒంటిగా నేను చచ్చిపోతే నరకానికి పోతాను, నేను చేసిన రక్షణ లేదు నాకు అని భయపడేవాళ్ళు చాలా తక్కువ మంది. వాళ్ళు మారితే నేను మారుతా, నా భర్త.